ఇలా shadnagar నియోజకవర్గంలో అధ్యక్ష, ఇలా పాపం సంచార జాతులు గుడిసెలలో ఉన్నారు అధ్యక్ష. ఇవాళ కూడా చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష. అసలు ప్రజాస్వామ్య ప్రభుత్వాలు ఉన్నాయా? ఇవాళ అధికారం కాంక్షతోనే ఇవాళ ఉంటున్నారు తప్ప పేదవాళ్లకు చిత్తశుద్ధితోని పేదవానికి ఈ ప్రజాస్వామ్య ప్రభుత్వం ఉన్నది, ప్రజాప్రతినిధి ఉన్నాం, మనం అందరం పేదోళ్ళకు చేయాలి తప్ప పేదోళ్ళ జీవితాలతోని చెలగాట మారుతున్నాయి తప్ప పేదోళ్ళ సమస్యలు తీర్చలేము అధ్యక్ష. ఈ గౌరవ అసెంబ్లీ ఉన్న అందరితో మనవి చేస్తున్నా, పేదోని ముందు చూడండి, పేదోని అవసరం తీర్చండి, పేదోని కష్టం చూసే విధంగా ఈ శాసనాలు తయారు కావాలి అధ్యక్ష. మరి ఏ ప్రభుత్వాలు చేసినా స్వార్థపూరితంగా ప్రజాప్రతినిధులు వెలుగుతున్నారు కాబట్టి దయచేసి అదేవిధంగా అధ్యక్ష, మా దగ్గర ఎడ్యుకేషన్ మీద కూడా అధ్యక్ష, ఎడ్యుకేషన్ కూడా నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష, అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష.
కంక్లూడ్ చేయండి. One minute one minute one minute. గౌరవ సభ్యులకు అందరికీ విజ్ఞప్తి, మీ నియోజకవర్గంలో ఉన్న ఒక్క సమస్యను మీరు ఈ అసెంబ్లీ హౌస్ దృష్టికి తీసుకొని వస్తే దానికి జవాబు కరెక్ట్గా మీకు వస్తుంది. కాబట్టి మీరు అన్ని సమస్యలు చెప్తే కష్టమైన పని అది. మళ్ళొక్కసారి విజ్ఞప్తి చేస్తున్నా, నియోజకవర్గానికి సంబంధించి ఒక్క సమస్య త్రీ మినిట్స్ లోపల కంప్లీట్ చేయండి. ప్లీజ్ ప్లీజ్
అధ్యక్ష, కొత్త సభ్యులం అధ్యక్ష, తెలిసి తెలుగు మాట్లాడుతుంటాం అధ్యక్ష, ఒక అవకాశం ఇవ్వాలి. ఎడ్యుకేషన్ కూడా నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష, హాస్పిటల్ హెల్త్ గ్రౌండ్ కూడా నిర్వీర్యం అయిపోయింది అధ్యక్ష. ఈ సమస్యల మీద మరి ప్రభుత్వం, ఇప్పుడు వచ్చిన ప్రభుత్వమైనా మాకు లక్ష్మీదేపల్లి ప్రాజెక్టు రిజర్వాయర్ చేపట్టే విధంగా చర్యలు తీసుకోవాలి అధ్యక్ష. అది తీసుకోకపోతే రేపు భవిష్యత్తుకు భావితరాలకు చాలా కష్టం ఉంది అధ్యక్ష. అదేవిధంగా ఎడ్యుకేషన్ కూడా అస్తవ్యస్తంగా ఉంది అధ్యక్ష. డబుల్ బెడ్రూమ్లు ఏ విధంగా పంచాలనో గైడ్ లైన్స్ కానీ రూల్స్ కానీ చెప్పండి అధ్యక్ష, అది పంచిపించే ప్రయత్నం చేయాలి అధ్యక్ష.
ప్లీజ్. కంగుల కమలాకర్ గారు, మినిస్టర్ గారు, మినిస్టర్ గారు.
గౌరవ గౌరవ సభ్యులు చెప్పింది నోట్ చేసుకున్న అధ్యక్ష. మూడు సమస్యలు చెప్పిన వాళ్ళు, ఆ మూడు సమస్యలు కూడా సంబంధిత శాఖ మంత్రులకు పంపిస్తాం. మొదటిసారి సభ్యులు కాబట్టి మూడు సమస్యలు ఇంపార్టెంట్. లక్ష్మీదేవి కాలువ సమస్య మాకు కూడా తెలుసు, మమ్మల్ని కూడా ఆహ్వానిస్తే వెళ్ళాం. తప్పకుండా సంబంధిత మంత్రికి పంపిస్తాం.